నమస్కారం నేను మీ కల్పన రాఘవేందర్ని న్యూస్లో మీడియాలో నా గురించి నా భర్త గురించి ఒక తప్పైన ఒక విషయం సర్కులేట్ అవుతుంది దాని మీద ఒక క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో నేను చేస్తున్నానండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ హావ్ టు సే ఐఎం ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ఈ ఏజ్లో నేను పిహెచ్డి చేస్తున్నాను ఎల్ఎల్బి చదువుకుంటున్నాను అన్ని మా హస్బెండ్ ఎంకరేజ్మెంట్ వల్ల సో చాలా విషయాలు చేస్తున్నాను అండ్ ఫర్ టుడేస్ మ్యూజికల్ ఇండస్ట్రీ ఐఎమ్ ట్రైంగ్ టు అప్డేట్ మై సెల్ఫ్ ఐఎమ్ ట్రైంగ్ టు డూ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కాన్సర్ట్స్ ఇవి అన్ని స్ట్రెస్ వల్ల నాకు అసలు నిద్ర పడట్లేదు చాలా సంవత్సరాలు నిద్ర రాకుండా కష్టపడుతున్నాను సో డాక్టర్ దగ్గర ఇన్సోమ్నియా ఇష్యూస్ కి ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు నాకు కొన్ని ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు ఆ ప్రిస్క్రిప్షన్లో ఉన్న మెడిసిన్ ఆ పర్టికులర్ డే డోసేజ్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను కాబట్టి స్పృహ తప్పి అన్కాన్షియస్ పొజిషన్ కి స్టేట్ కెళ్ళిపోయాను న్యూస్ లో మీడియాలో నా గురించి నా భర్త గురించి ఒక తప్పైన ఒక విషయం సర్కులేట్ అవుతుంది దాని మీద ఒక క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో నేను చేస్తున్నానండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ హావ్ టు సే ఐమ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ఈ ఏజ్ లో నేను పిహెచ్డీ చేస్తున్నాను ఎల్ఎల్బీ చదువుకుంటున్నాను అన్ని మా హస్బెండ్ ఎంకరేజ్మెంట్ వల్ల సో చాలా విషయాలు చేస్తున్నాను అండ్ ఫర్ టుడేస్ మ్యూజికల్ ఇండస్ట్రీ ఐఎమ్ ట్రైంగ్ టు అప్డేట్ మై సెల్ఫ్ ఐఎమ్ ట్రైంగ్ టు డూ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కాన్సర్ట్స్ ఇవి అన్ని స్ట్రెస్ వల్ల నాకు అసలు నిద్రపడట్లేదు చాలా సంవత్సరాలు నిద్ర రాకుండా కష్టపడుతున్నాను సో డాక్టర్ దగ్గర ఇన్సోమియా ఇష్యూస్ కి ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు నాకు కొన్ని ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు ఆ ప్రిస్క్రిప్షన్లో ఉన్న మెడిసిన్ ఆ పర్టికులర్ డే డోసేజ్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను కాబట్టి స్పృహ తప్పి అన్కాన్షియస్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు